కూటమిలో ముచ్చటగా అన్నదమ్ముల అనుబంధం. టీడీపీ కూటమిలో పొరపోచాలు వస్తాయని అనుకునే వారికి ఎప్పటికప్పుడు నిరాశను కలుగచేసే పరిణామాలు ఉంటున్నాయి. Chandrababu పట్ల అపారమైన గౌరవాభిమానులు Pawan Kalyan చూపిస్తున్నారు. పవన్ కి సైతం సరైన స్థానం కల్పిస్తూ ప్రోటోకాల్ విషయంలో తన తరువాత స్థానం ఇస్తూ Chandrababu కూడా ముందుకు సాగుతున్నారు. ఇక Nara Lokesh సైతం పవన్ ని గౌరవిస్తూ మర్యాదతోనే మెలుగుతుంటే పవన్ కూడా Chandrababu తో పాటు లోకేష్ పట్ల కూడా సమానమైన ప్రేమాభిమానులను చూపిస్తున్నారు. ఇటీవల జనసేన పార్టీ సమావేశాలలో పవన్ మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లతో కొన్నింటిని గోదావరి జిల్లాల అన్నదాత అద్భుత మహిళల అయిన డొక్కా సీతమ్మ పేరు ఎందుకు పెట్టకూడదని తన మనసులోని మాటను వ్యక్తం చేశారు. దానికి ఆచరణలో చేసి చూపించారు. విద్యాశాఖ మంత్రి Nara Lokesh జగనన్న గోరుముద్ద పథకానికి పేరు మార్చి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని పేరు పెట్టారు లోకేష్. అలాగే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, అబ్దుల్ కలాం వంటి మహనీయుల పేర్లను కూడా పెట్టారు. దీని మీద Pawan Kalyan స్పందిస్తూ Chandrababu కు లోకేష్ కు ధన్యవాదాలు తెలిపారు. జాతి కోసం పాటుపడిన పెద్దలు, ప్రముఖులు పేర్లను పెట్టడం ద్వారా స్ఫూర్తిని కలిగించారని Chandrababu తో పాటు లోకేష్ ని కొనియాడారు. ఇక దానికి లోకేష్ బదులిస్తూ పవన్ అన్న స్ఫూర్తితోనే ఇదంతా అని అన్నారు. ఆయన ఆలోచనలను కూడా తాము తీసుకుంటూ ముందుకు సాగుతున్నామని అన్నారు. మొత్తం మీద చూస్తే పవన్ అన్న అని లోకేష్ సంబోధించడం, పవన్ ఆలోచనలతో ముందుకు సాగుతున్నామని చెప్పడం వంటివి చూస్తే కూటమిలో కొత్త బంధం బాగుందని అంతా అంటున్నారు. పవన్, లోకేష్ ఇద్దరు అన్నదమ్ములు మాదిరిగా ఉంటూ కీలకమైన శాఖలను చూస్తూ ముందుకు సాగుతున్నారని అంటున్నారు. రాజకీయాలకు, భేషజాలకు అతీతంగా విశాలమైన దృక్పథంతో కూటమి అగ్రనేతలు సాగడం మంచి పరిణామని అంటున్నారు. దీనివల్ల కూటమి మరింతగా పటిష్టమైన ప్రజలకు మేలు చేసేందుకు ఆస్కారం ఉంటుందని అంటున్నారు. గతంలోనూ కొన్ని పార్టీలు కలిసి కూటమి కట్టిన అధికారంలోకి వచ్చాక తీరు వేరేగా ఉండేదనేది, కానీ ఇక్కడ మాత్రం అనుబంధమే కనిపిస్తోందని, మరీ ముఖ్యంగా సీనియర్ నేతగా Chandrababu ఉంటే యువనేతలుగా ఉన్న పవన్, లోకేష్ ఒక మైండ్ సెట్ తో ముందుకు సాగడం కూటమి భవిష్యత్తుకు శ్రీరామ రక్షగా ఉందని అంటున్నారు. ఇది కూటమిలోని మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఇతర నాయకులకు సైతం స్ఫూర్తిని ఇస్తుందని అంటున్నారు.